ఈ సంస్మరణ సభలో వేదిక మీద ఉన్నటువంటి కామ్రేడ్ వివేక్ కుటుంబము, కామ్రేడ్ శృతి కుటుంబం, తెలంగాణ పౌర హక్కుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు కామ్రేడ్ లక్ష్మణ్, ప్రధాన వక్తగా వచ్చేసినటువంటి వీక్షణం ఎడిటర్ కామ్రేడ్ వేణుగోపాల్, తెలంగాణ విద్యావంతుల వేదిక రాష్ట్ర అధ్యక్షులు అంబట్ నాగన్న, అలాగే వేదిక మీద ఉన్నటువంటి ఆజాద్, ఇతర మిత్రులు, అమరుల మిత్రులందరూ, వేదిక మీద ఉన్నటువంటి విప్లవాభిమానులందరికీ కూడా ఉద్యమ అభినందన తెలియజేస్తూ, సరిగ్గా ఇందాకే వేణుగారు గుర్తు చేశారు, 2004లో నల్గొండ గర్ల్స్ హై స్కూల్లో, గర్ల్స్ కాలేజీలో డిటిఎఫ్ జిల్లా మహాసభలు జరుగుతున్నప్పుడు ఒక 5-6 ఏళ్ళ వయసులో ఉన్నటువంటి vivek వచ్చి, అంకుల్ నేను కవిత చదువుతాను, పాట పాడతాను అని మైక్ తీసుకొని సరిగ్గా శ్రీశ్రీ కవిత చదివినటువంటి ఇప్పటికీ కూడా వివేక్ను ఆ తర్వాత చాలాసార్లు చూసినా నా మనసులో మాత్రం ఆ రెండు మాటలు, ఆ ఫిగరు చెరిగిపోలే. అక్కడి నుంచి బహుశా ఇప్పటిదాకా ఉదయం నుంచి వక్తలందరూ వాళ్ళ వాళ్ళ అనుభవాల్లో వివేక్ను పరిచయం చేశారు. అన్ని ప్రజా సంఘాల్ని చూశాడు, తడిమాడు, ప్రశ్నించాడు. ఈ ప్రజా సంఘాలన్నిటికీ కూడా ఒక పరిధి ఉంటుంది, ఈ పరిధిలోనే పనిచేస్తున్నారు. ఈ పరిధిలో పనిచేసుకుంటూ వెళితే తను చేరాల్సినటువంటి గమ్యం చాలా సమయం పడుతుంది అనేటువంటి ఒక ఆలోచనతో వీటన్నిటిని దాటుకొని పూర్తికాలపు కార్యకర్తగా అందులోకి వెళ్ళడము, వెళ్ళిన తర్వాత ఇందాక వేణు గారు చెప్పినట్లుగా లేదా లక్ష్మణ్ గారు చెప్పినట్టుగా చాలా స్పష్టంగా, అంటే ఇంత మేధావి, ఇంత సునిశ్చితమైనటువంటి ఆలోచన కలిగినటువంటి వాడు ఉద్యమంలో నిలబడితే చాలా కష్టం అనేటువంటి పాలకవర్గాల దృక్పథంతో అప్పుడప్పుడే తెలంగాణ ఎన్నో ఆశలతో తెలంగాణ ఏర్పడిన తర్వాత చాలా భయంకరంగా ఆ ఎన్కౌంటర్ జరిగినటువంటి సందర్భం మనం చూసాం.
అంటే పాలక వర్గాలు ఎట్లా ఆలోచిస్తున్నాయి, అంటే మనం తెలంగాణ ఉద్యమంలో ఎట్లాంటి తెలంగాణ ఉద్యమం కోసం మనం పనిచేశాము, ఇక్కడి నుంచి ఇవ్వాలటి వరకు కూడా అంటే పార్టీలు మారినా పాలక వర్గాల విధానాలు మారట్లేవు అని చెప్పడానికి ఈ ఎగ్జాంపుల్స్ ఇవి. అంటే ఇవాళ ప్రశ్నించేటువంటి వాళ్ళని లేకుండా చేయడం అనేటువంటి ఒక కుట్ర చేయడమే కాకుండా ముఖ్యంగా మన పాఠశాల విద్యారంగం నుంచి కూడా చూసినప్పుడు ఇవాళ కనీసం పిల్లలకి అంటే చాలా సహజంగా పిల్లలకి ప్రశ్నించేటువంటి పుట్టుకతోనే వచ్చేటువంటి ఒక సహజ లక్షణం ప్రశ్నించడం. ఆ ప్రశ్నించేటువంటి లక్షణాన్ని లేకుండా చేసేటువంటి కుట్ర ఇవాళ పాఠశాల విధానంలో నిర్వహించడంలో, కంటెంట్లో ఇంట్లో నడుస్తున్నది మనకి. అయితే ఇక్కడ నేను చెప్పొచ్చేది అంటే ఈ విషయం అంతా కూడా పాలకవర్గాలు అట్లా చేస్తున్నప్పుడు ఇక్కడ కూర్చున్నటువంటి చాలామంది టీచర్లకు నేను చిన్న ఒక సలహా లాంటిదే. చాలామంది మన టీచర్లు కూడా నేను చాలా సందర్భాల్లో చూస్తున్నప్పుడు అంటే మనం ఎట్లా ఆలోచించాలి, పిల్లల్లో ఆ చైతన్యాన్ని ఎట్లా పెంచాలి, ప్రశ్నించేటువంటి తత్వాన్ని ఎట్లా పెంచాలి అనేటువంటి స్పృహ కోల్పోయి ప్రశ్నించిన వాళ్ళని బెదిరించేటువంటి వాళ్ళు ఎంత భయంకరంగా అంటే కొన్ని కొన్ని జిల్లాల్లో కొంతమంది కార్యకర్తలు మన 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 సిన్సియర్ కార్యకర్తలుగా పనిచేసేటువంటి వాళ్ళు కూడా బెత్తం పడితే తప్ప పాఠం చెప్పను అనేటువంటి అభిప్రాయానికి వచ్చేటువంటి పరిస్థితి కనిపించింది. ఇది సరైనటువంటిది కాదు. ప్రశ్న ఆలోచన రేకెత్తిస్తున్నది. సహజంగా ఉన్నటువంటి ఆ ఉత్సుకతని సమాజం ఎట్లాగూ మూస్తున్నది, నోరు ముంచే ప్రయత్నం చేస్తున్నది. కానీ కొంత చైతన్యం ఉన్నటువంటి మనం ఆ ప్రశ్నను ఎంకరేజ్ చేయడం, ప్రశ్నించే విధానాన్ని నేర్పడం, అది చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. అప్పుడు మాత్రమే ప్రశ్న వచ్చినప్పుడు మాత్రమే సమాధానానికి వెతుకులాటలోనే సమాజం వికసిస్తుంది, ఆలోచన వికసిస్తుంది, ఒక దారి ఏర్పడుతుంది. కాబట్టి అట్లా ప్రశ్నించేటువంటి ఒక తత్వము vivek, శృతికి లేదా ఆ విప్లవోద్యమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా సహజంగా పుట్టుకతోనే వచ్చినటువంటిది. మిగతా వాళ్ళకంటే భిన్నంగా ఇది ఎందుకు ఇట్లా అవుతుంది, ఇది ఎందుకు ఇట్లా ఉన్నది అనేటువంటి ఒక ప్రశ్నలోకి వెళ్ళి ప్రశ్నలు శోధించే క్రమంలోనే ఒక దారిని ఏర్పరచుకొని ఆ దారికి ఒక పరిష్కారాన్ని చూసుకునేటువంటి మార్గాన్ని వెతుక్కొని ఆ విప్లవోద్యమంలో వాళ్ళు అమరులయ్యారు. నిజానికి పదేళ్ల నుంచి మనం మాట్లాడుకుంటూనే ఉన్నాం. ఈ 10 ఏళ్లలో ఒకరోజు మాట్లాడుకున్నది ఆ vivek ను స్మరించుకుంటూ, శృతిని స్మరించుకుంటూ మనం మళ్ళొక సంవత్సరానికి ఒక టానిక్ లాగా పనిచేస్తూ ముందుకు వెళ్తున్నాం. అట్లా వెళ్ళాలి. అట్లా వెళ్ళేటువంటి క్రమంలోనే మనం ఆ అమరులకు ఇచ్చేటువంటి నిజమైనటువంటి నివాళిగా చేస్తూ, ఇవాళ మనందరం ఫీల్ అయినట్టుగా చాలా భయంకరమైనటువంటి సమాజం ఉన్నది. ఆ సమాజంలో విచిత్రమైందంటే ఇప్పటిదాకా చెప్పారు, మన వేణుగారు కూడా చెప్పారు, విప్లవ శిబిరంలో ఉండేటువంటి వాళ్ళకు కూడా తప్పుడు అభిప్రాయాలతో ఉండేటువంటి వాళ్ళు. అట్లాంటివి మనం రీథింక్ చేసుకొని, అట్లాంటివి మనం నిత్యం పరిశీలించుకొని ముందుకు వెళ్ళాల్సినటువంటి అవసరం ఉన్నది. అట్లా వెళ్ళేటువంటి క్రమంలోనే ఇవాళకి ఈ ప్రజా సంఘాలు, ముఖ్యంగా డిటిఎఫ్ లాంటి సంస్థకు చాలా అవసరం ఉన్నటువంటి సందర్భం ఉన్నది. ఇవాళ మనం పనిచేయాల్సినటువంటి అవసరం సమాజం ముందల మరింతగా ఉన్నది. కాబట్టి మనం చైతన్యం పొందుతూ పనిచేసుకుంటూ ముందుకు వెళ్ళాలి. అట్లా వెళ్ళడమే అమరులకి మనం ఇచ్చేటువంటి నిజమైన నివాళిగా భావిస్తూ ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా, ఈ అమరులందరికీ కూడా డెమో టీచర్స్ ఫెడరేషన్ రాష్ట్ర పక్షాన విప్లవాభినందనలు తెలియజేస్తూ ముగిస్తాను. Thank you.